అమ్మగారులకు నా యొక్క ఆత్మ ప్రణామాలు. మరి ఆత్మ బంధువులందరికీ నా యొక్క ధన్యవాదాలండి. మరి ఈరోజు మరి రాఘవరావు గారు చెప్పినటువంటి ఉపమాన ధ్యాన సందేశాల్లో నీటి మనం వివరించుకుందాం మాస్టర్స్. మరి ఉపమాన ధ్యాన సందేశం పద్నాలుగోది. మరి నీళ్ళలో నీటిలో ఉన్నంత వరకు కమలం వికసిస్తూనే ఉంటుంది. నీటి నుంచి బయటకి ఎప్పుడైతే తీస్తామో ఆ కమలము వాడిపోతుంది. అలాగా మన మనము అంటే మానవులందరూ ధ్యానంలో ఉన్నంత వరకు మరి ఎటువంటి దుఃఖము, ఎటువంటి బాధ కలగదు. ధ్యానం అనేది మానవేయగానే మరి బాధ అంటే ఎంతో బాధ దుఃఖము కలుగుతాయి అంటే అనని చెప్పడం జరిగింది సా మా సారు. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఒక నీటిలో చూడండి, నీటిలో ఉన్నప్పుడు ఒక కమలం ఉందంటే అది ఎన్ని రోజులున్నా కానీ ఆ కమలం వాడిపోకుండా చాలా నవనవలాడుతూ ఎంతో అందంగా బాగా కనిపిస్తూ ఉంటుంది. అలా ఎప్పుడైతే ఆ నీటి నుంచి దాన్ని కట్ చేసి పక్కన పెట్టామో వెంటనే కొన్ని గంటలకే ఆ యొక్క కమలం అనేది వాడిపోవడం జరిగిద్ది. మరి అలాగా మనకి మానవులు అంటే మరి చాలామంది అమ్మగారు చెప్తా ఉంటారు, ధ్యానంలోకి మరి ఎవరు పడితే వారు రాలేరు. మరి మరి ఎన్ని కోట్ల మందిలో ధ్యానం అనేది చాలా తక్కువ మంది వస్తారు. మరి ఆ వచ్చిన వాళ్ళు ఆ ధ్యానం జ్ఞానం పొంది సరైన మార్గంలో మరి నిలబడాలంటే కత్తి మీద సాము లాంటిది, ఆ రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది అని అని చెప్తారు అమ్మగారు. మరి అట్లాంటి ధ్యానంలోకి వచ్చి సద్గురువుల సాంగత్యంలో మరి ధ్యానాన్ని జ్ఞానాన్ని వింటూ ఉన్నప్పుడు మరి కొంతమంది ఏం చేస్తారంటే వారి అంటే కోరికల కోసమో, సంకల్పం కోసమో, లేకపోతే కొంతమంది వారి అనారోగ్యం కోసము, లేకపోతే మనశ్శాంతి కోసము ఎవరో పక్క వాళ్ళు చెప్తే విని వస్తారు ధ్యానంలోకి. మరి వచ్చి ఇంకా కొన్ని రోజులు చేయగానే మరి ఆ ధ్యానం వాళ్ళకి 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 అనుకున్న పని అయిపోవడం వల్ల మళ్ళీ ఇంకా ఆ ధ్యానాన్ని మళ్ళీ మానేస్తారు. ఇంకా మానేయగానే వాళ్ళ పని ఎలా ఉంటుందంటే ఇంకా అన్నీ కూడా వాళ్ళకి రివర్స్లోనే అర్థమవుతా ఉంటుంది. మరి వాళ్ళకి వాళ్ళ ఆలోచన విధానం కానీ ప్రతి పని కూడా ఏం చేయాలి ఏంటి అనేది అర్థం కాదు. వారికి ఏ ఏ చిన్న సంఘటన జరిగినా కానీ అది ఒక దుఃఖంలాగే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మరి ధ్యానం చేసి మానేస్తే ఖచ్చితంగా ఆ యొక్క డిఫరెన్స్ అయితే అర్థమవుతుంది అనని రాఘవ సారు ఎప్పుడు చెప్తా ఉంటారు గట్టిగా. అందుకనే మరి సద్గురువులు సాంగత్యంలో ఉన్నప్పుడు మరి ఆ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మరి అది మనకి ఎటువంటి బాధ తెలియకుండా ఆ శక్తి అనేది మనల్ని కాపాడుతూ ఉంటుంది, అంటే ధ్యాన శక్తి మరి అని చెప్తా ఉంటారు. మరి ఇందులో విద్యా ప్రకాశానందగిరి స్వామీజీ ఒక ఉదాహరణ చెప్తారు. ఏంటంటే ఒక పట్టణంలో నిజంగానే జరిగింది ఇది. ఒక పట్టణంలో చాలా గుళ్ళన్నీ కలిపి ఒక చోట కట్ట కట్టి ఉంచుతారంట. అయితే మరి కొంతమంది పిల్లలు చూడడానికని వెళ్తారంట అందరూ కలిసి. వెళ్ళినప్పుడు అందరూ ఇంక పిల్లలు అన్ని చూస్తూ ఉంటారు కదా. చూస్తూ చూస్తూ ఒక పిల్లవాడు ఒక గణపతి విగ్రహం దగ్గరకు వెళ్ళి ఆ గణపతి బొడ్డులో వేలు పెడతాడంట. పెట్టగానే వెంటనే ఇంకా ఏదో వచ్చి కరుస్తుంది ఆ పిల్లోడికి. ఆ పిల్లోడు కరిసినా సైలెంట్గా ఉండిపోయి ఆ నొప్పిని కొంచెం భరిస్తూ మళ్ళీ నాకే నొప్పి పుట్టింది అని చెప్పేసి వెళ్ళి వాళ్ళ స్నేహితుడికి మరి చెప్తాడంట, ఆ విగ్రహం బొడ్లో వేలు పెడితే ఎంత సుఖంగా ఉందో అనని. అవునా, ఎక్కడ ఎక్కడ అనని ఇంకో పిల్లవాడు కూడా వచ్చేసి మరి ఆ అబ్బాయి కూడా మళ్ళీ అదే ప్లేస్లో పెట్ట పెట్టగానే మళ్ళీ ఏదో కరుస్తుంది. కరవగానే వాడు కూడా నొప్పి తట్టుకొని తట్టుకొని ఆ అబ్బా ఎంత హాయిగా ఉంది అన్నట్టుగా పెట్టేసి మళ్ళీ ఇంకొకటి చెప్తాడు అన్నమాట. చెప్పగానే ఇంకొక అబ్బాయి వెళ్ళి పెట్టగానే ఆ విగ్రహం బొడ్డులో వేలు పెట్టగానే అది కర ఏదో ఒక జీవి కరవగానే ఆ పిల్లవాడు తట్టుకోలేక ఇంకా కెవ్వు కెవ్వు అని ఏడవడం మొదలు పెడతాడనమాట. అలా ఏడవగానే మిగతా ఇద్దరు పిల్లలు కూడా ఇంకా వాళ్ళిద్దరు కూడా ఏడుపు మొదలు పెడతారనమాట. అలా ఉంటుంది మన యొక్క జీవితము ప్రాపంచకంలో. ఈ ప్రాపంచకంలో ఉన్నవి మొత్తం కూడా అశాశ్వతమైనదే, దుఃఖమే ఎక్కువ ఉండింది. అన్ సంతోషం కూడా ఉంది, సుఖం కూడా ఉంది, కానీ ఆ సుఖం ఎక్కడుంది అని అనేది అది వెతుక్కోవడం లేదు. మరి అలాగా అందరూ కూడా అందరూ అన్ని బాగున్నాయి బాగున్నాయి, సుఖంగా ఉన్నాము, సంతోషంగా ఉన్నాము, ఉమ్, మనం సరదాలుగా తిరుగుతున్నాము, అవన్నీ అందరూ అనుకుంటున్నారు. అంతా కూడా లోపల వారి యొక్క దుఃఖము ఎవరికి అర్థం కావడం లేదు, అందరు నటిస్తూనే ఉన్నారు అని అనేది మరి ఆ విద్యా ప్రకాశానందగిరి స్వామీజీ ఆయన చెప్తా ఉంటారు. మరి అట్లాగా ప్రతిరోజు రాఘవరావు సార్ కూడా అదే చెప్తా ఉన్నారన్నమాట. సహజత్వం అనేది రావాలి మనకి. ఆ సహజత్వం రావాలంటే మరి సరైన ధ్యానం, ఆ సరైన ధ్యానం ఎప్పుడైతే చేస్తారో మరి ఆ సహజత్వం అనేది మరి వస్తుంది. మరి మానవుడు అనంటే శరీరము, మనసు, ఆత్మ. మరి ఈ శరీరము అంటే కళ్ళు, కాళ్ళు, కళ్ళు వే వేలను వేలు అన్ని మన దేహస్థితిని మొత్తాన్ని ధ్యానంలో కూర్చోబెట్టినప్పుడు మరి ఆ ధ్యాన స్థితిలో మరి మనసు నుంచి మరి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి ఆ ఆలోచనలన్నీ కూడా ఒకటి గమనిస్తూ వదిలివేస్తూ మరి ఆలోచన రహిత స్థితిలో కూర్చున్నప్పుడు మరి ధ్యానం, మరి ఆ ఆలోచన రహిత స్థితిలో మరి ఆ ధ్యానంలో కూర్చుని ఉన్నప్పుడు మరి మిగిలేది ఆత్మ. మరి ఆ ఆత్మే భగవంతుడు. మరి ఆ భగవంతుడితోటి మనం ఉంటున్నాము అనంటే మనకి ఎంత శక్తి, మనకి ఎంత దుఃఖ అంటే ఆ శక్తి వల్ల మన దుఃఖం నుంచి అంటే దుఃఖరాహిత్యంలో జీవించవచ్చు. ఆ యొక్క సుఖం సంతోషం మనలోనే ఉన్నాయి అనని మరి రాఘవ సారు ప్రతిరోజు మరి అదే చెప్తూ వచ్చారు. ఎందుకంటే మరి ఆ ఒక ఒక తల్లిని చూడండి, ఒక చిన్న పిల్లవాడు ఆడుకుంటూ ఉంటాడు. పక్కన వాడికి భయం కలిగేది ఏదైనా వచ్చింది అంటే, ఏమన్నా ఒక ఒక పెద్ద శబ్దం వచ్చినా, లేకపోతే ఏదైనా జంతువు వచ్చినా, ఏదైనా భయపడేది విధంగా ఉన్నప్పుడు ఆ పిల్లవాడు వచ్చి వాళ్ళ అమ్మని కౌగిలించుకుంటాడు. అంటే కౌగిలించుకున్నంత మాత్రాన ఆ ఎదురుగా ఉన్న అది అది జరగదన్నా కాదు, జరుగుతుంది. కానీ ఆ అమ్మ ఉంది కాబట్టి ఆమె ఏదో ఒకటి చేస్తుంది అన్న ధైర్యం అన్నమాట. అలాగా మరి మరి ఆ ధ్యానంలో కూడా మనం అలానే మన భగవంతునితోటి ఉంటున్నాము. మరి ఆ భగవంతునితోటి ఉంటున్నప్పుడు మనకి ఆ మన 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 ఆయనే మరి అంతా చూసుకుంటాడు అననేది మరి ఆ శ్రీకృష్ణ భగవానుడు కూడా అనన్య చింత ఎంతో మామని చెప్పారు కదా. నా అన్నీ మీ యొక్క మీ మీ అన్ని వదిలివేసేసి నాపై చింతను పెట్టండి, మీ అన్ని చింతలన్నీ వదిలి నాపై చింతన పెడితే మరి నేను నేను చూసుకుంటాను అనని. మరి అది ఆ మన మన మనసు అశుద్ధంగా ఉండడం వల్ల మరి ఆయన పెడుతున్న నేను నేను మిమ్మల్ని చూసుకుంటా అని చెప్పినా కానీ అది నమ్మలేని స్థితిలో మనం ఉన్నాం కాబట్టి మరి దాన్ని నమ్మలేకపోతున్నాము. దానికి ఈ మనసుని ఎప్పుడైతే శుద్ధం చేసుకుంటామో, ఎప్పుడైతే తీవ్రమైన ధ్యాన సాధన చేస్తామో, మరి ఆటోమేటిక్గా మనకి ఆ భగవంతునితో మనం ఉన్నాం కాబట్టి మరి ఆయనే అంతటా అంటే ఆయన మనల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. మనకి ఏం కావాలో అది తప్పకుండా మనకి లభిస్తుంది. మరి ఆ ప్రకృతి మనల్ని ఎప్పుడు చూస్తూనే ఉంటుంది. సార్ ఎప్పుడు చెప్తారన్నమాట, నీకు పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు నిన్ను గమనించడం కాదు, నువ్వేం చేస్తున్నావు అనేది. ఆ భగవంతుడు ప్రతి క్షణం నిన్ను గమనిస్తూనే ఉంటాడు. నువ్వేం చేస్తున్నావు అని అనేది ప్రతి క్షణం నోటీస్ అవుతూనే ఉంటది. ఆయన నోట్ చేయబడుతూనే ఉంటుంది. ఎవరిని ఇంప్రెస్ చేయడం కాదు, ఆ భగవంతుని దృష్టిలో ఉండగలగాలి. మరి దానికి మనం ఎంతగా కృషి చేయాలి అని అనేది మరి మనకి ఎప్పుడు ఆ విద్యా ప్ర సారీ జనక మహారాజు, మరి ఆ జనక మహారాజుని చూసుకుంటే మరి ఆయన కూడా అంతే, ఎప్పుడు కూడా ఆధ్యాత్మ ప్రాపంచికంలో కనిపించినట్టుగా ఉన్నా మరి ఆయన ఎప్పుడు ఆధ్యాత్మికంలోనే మరి ఆయన అంటే ఆధ్యాత్మికం జీవితం, ప్రాపంచిక జీవితం రెండూ కూడా విడివిడిగానే చేసుకుంటూ ఉండేవారంట. మరి ఆయనకి అలా అలాగా జనక మహారాజులాగా మరి ఉండగలగాలి అని అనేది మనందరం కూడా తెలుసుకోగలగాలి.
మరి అలాగే ఒక ఇసుర్రాయి ఉందంటే గనక మరి ఆ ఇసుర్రాయి దగ్గర ఇరుసు ఉంటుంది కదా మధ్యలో, ఆ దానిలో మన యొక్క పదార్థాన్ని పోసి ఇసురుతూ ఉన్నప్పుడు మరి ఆ ఇసుర్రాయికి దగ్గరగా ఉన్న పదార్థము నలగకుండా గట్టిగా అలానే ఉంటుంది. ఏ పదార్థం అయితే వేసామో అది అలానే ఉంటుంది. అదే ఇసుర్రాయికి కొంచెం అంటే ఇసురుతూ ఉన్నప్పుడు కొంచెం కదులుతూ ముందుకు వెళ్తుంటాయి కదా, అవి మాత్రం పిండి పిండి అయిపోతాయి అన్నమాట. అలాగా మనం ఒక సద్గురువుకి మన సాంగత్యంలో ఉండి మనం ధ్యానం జ్ఞానం చేసుకుంటూ ఉన్నప్పుడు మరి ఆ పరమాత్మ మన ధ్యానంలో మనం ధ్యానం చేస్తున్నాం అంటే మన ఆ పరమాత్మతోనే ఉంటాము. మరి ఆ పరమాత్మతో ఉన్నప్పుడు మరి ఏ దుఃఖమైనా ఏ బాధ అయినా మరి ఏమీ కూడా తెలియకుండా మరి జీవించడం జరుగుతుంది. మరి లేకపోతే అంతా కూడా ఆ ఏది ఏది చిన్న విషయం జరిగినా ఆఖరికి పిల్లలు గొడవ చేసినా కానీ అది కూడా ఎంతో బాధగా ఇదో ఇదొక దుఃఖంలాగా భావించడం జరిగిద్ది అనమాట. మరి ఆ ఇసురాయికి ఎలా అయితే దూరంగా పోతే పిండి పిండి ఎలా అయిపోతాయో, మరి అలాగే ధ్యానం అనేది మానేస్తే వెంటనే అలాగే మనకి దుఃఖం, ప్రతి దానికి దుఃఖంలోనే ఉంటాము. ఇది ఎందుకంటే అన్ని అశాశ్వతమైనయే అననేది మనకి ఆ సద్గురు మాత్రమే చెప్తారు కాబట్టి ఆయన ద్వారానే తెలుసుకుంటాం. ఈ ప్రాపంచికం మొత్తం కూడా అశాశ్వతమైనదే, అంతా కూడా దుఃఖంతోనే ఉండింది. అంటే ఎక్కువ ఎక్కువ పర్సెంట్ దుఃఖమే ఉంటుంది, చాలా తక్కువ పర్సెంటే మరి అందరూ సుఖంగా ఉంటారు అని అనేది తెలుసుకోవాలి. మరి ధ్యానం చేసేప్పుడు ప్రతి ఒక్కరు కూడా రాఘవ సార్ ఎప్పుడు చెప్తా ఉంటారు, స్నానం చేసి ధ్యానంలో కూర్చోండి. మరి స్నానం చేయకుండా మరి మీరు ఎలాగా ఇప్పుడు మామూలుగా గుడికి వెళ్తున్నప్పుడే మీరు మరి శుభ్రంగా స్నానం చేసి ఎంతో మంచి బట్టలు వేసుకొని స్నా పవిత్రంగా వెళ్ళాలి అనని అనుకుంటారు. మరి అలాగా మరి మీరు ధ్యానంలో ఆ పరమాత్మతోనే ఉంటున్నారు. మరి ఆ పరమాత్మతో ఉంటున్నారు అన్నప్పుడు మరి మరి ఇంకెంత మరి కనీసం స్నానమైనా కానీ చేసి కూర్చోవాలి అనని చెప్తారు. కానీ మరి రాఘవ సార్ చెప్తారు, మరి పత్రిజీ గారు చాలా మందికి అంటే ధ్యానం స్నానం అక్కర్లేదు, ఎక్కడైనా కూర్చోవచ్చు, ఎలా అయినా చేయొచ్చు అనని చెప్పి అంటున్నారు కదా, మరి ఎలా అండి అనని అడుగుతారు. మరి నన్ను మరి ఆయన ఎందుకు చెప్తారు అంటే ధ్యానంలో రాని వాళ్ళకి, కొత్త వాళ్ళకి, మరి వాళ్ళు ధ్యానంలోకి రాకుండా కొత్తగా ఉన్నప్పుడు వాళ్ళకి తెలియదు కదా ధ్యానం గురించి ఏమి. ముందుగానే అన్ని కండిషన్లన్నీ పెట్టేసి చెప్తే వాళ్ళకి అసలు భయపడిపోయి ధ్యానం అసలు రానే రారు, అసలు చేయరు అనని ఉద్దేశంతో ముందుగా ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎంతో కొంత సాధన చేస్తూ ఉంటే మరి వాళ్ళ మార్పు అనేది చిన్నగా వస్తుంది. కనీసం ముందు ధ్యానం చేయడం మొదలు పెడతారు అనే ఉద్దేశంతో మరి ఆ పత్రిజీ గారు అలా చెప్పడం జరిగింది. ఆ ఏదేదైనా కానీ మరి ధ్యానం చేస్తున్నప్పుడు మరి ఆ పరమాత్మతో మనం ఉంటాము, మన మనసును శుద్ధి చేసుకుంటాము. మరి ఆ ఆ పరమాత్మతో మనం ఉంటున్నప్పుడు మన మనసు శుద్ధి అవుతున్నప్పుడు, ఇప్పుడు స్నానం చేయకుండా కూర్చుంటే ఆటోమేటిక్గా మనకి ఏదో ఒక దుర్వాసన రావడము, లేకపోతే ఏదో చికాకు, ఎక్కడో ఒక దురద, అలాగా అలా డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. మరి స్నానం చేసి కూర్చుంటే కనీసం ఆ కొంచెం సేపు అయినా సరే కనీసం ధ్యాన స్థితిలోకి వెళ్ళడానికి ఒక సహాయక సహాయం చేస్తుంది. అందుకని ప్రతిరోజు మరి ఆ ధ్యానం అనేది తప్పకుండా స్నానం చేసి మరి ధ్యానం చేయాలి అనని రాఘవర సారు మరి చెప్పడం జరిగింది. మరి ప్రతిరోజు కూడా ఇండియా నుంచి మరి నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరూ పొద్దున్నే మూడున్నరకి నిద్ర లేచి స్నానం చేసి మరి ధ్యానంలో మరి కూర్చుంటూ నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఆ జరుగుతూనే ఉండింది ప్రతిరోజు ధ్యాన సాధన జూమ్ ద్వారా. మరి ఎంతమంది మాస్టర్స్ ఆ అలా కూర్చొని మరి ధ్యానం పొంది మరి వాళ్ళు వాళ్ళ దుఃఖాన్ని తొలగించుకొని, మరి చాలా మంది మాస్టర్స్ చెప్తూనే ఉంటారు, మేము అంతకుముందు చాలా జూముల్లో వెళ్ళే వాళ్ళము, చాలా అంటే గురువులు కలిసాము, మరి చాలా సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాము, కానీ మార్పు తక్కువగా ఉంది, చాలా తక్కువగా ఉండింది అనని చెప్తూ ఉంటారు. రాఘవ సార్ దగ్గరకు వచ్చిన తర్వాత మరి ఆయన సరైన గైడెన్స్ అనేది తప్పకుండా ఇస్తారు. అందువల్ల మార్పు అనేది చాలా తొందరగా రావడం జరుగుతుంది. కొంతమంది మరి సారి మందలిస్తూ ఉంటారు కదా అని అనుకుంటారు, కానీ మనలో ఉన్న లోపం తెలుసుకోవడం కూడా మనకి కష్టంగా ఉంటే మరి మన ఎవరికి వారు ఆలోచించుకోవాలి, మన మనసు ఎంత అశుద్ధంగా ఉండింది. ఒక గురువు యొక్క మాటలను కూడా మనం అంటే ఆత్మస్థితిలో జీవించాలి జీవించాలి అని చెప్తే వెంటనే కానీ మరి ఆ జీవించడం ఇదే అననేది మరి అది ఎప్పుడు తెలుసుకోవాలి? ఆ సద్గురు ద్వారానే మరి ఇదంతా జరుగుతుంది అని అనేది మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మరి ఆ ధ్యానం అనేది కొంతమంది అయితే మరి రోగాల కోసం చేస్తారు, కొంతమంది మరి సంకల్పాలు సంకల్పం కోసం చేస్తారు. మరి ఆ వాటి కోసం ధ్యానం కాదు, జ్ఞానం కోసమే ధ్యానం అననేది మరి రాఘవ సారు ఖచ్చితంగా చెప్తారన్నమాట. మరి అలా చెప్పడం వల్ల నాకైతే ధ్యానం చెప్పడం, జ్ఞానం అందరికీ ఇవ్వ ఇవ్వాలని చాలా చాలా ఎక్కువ ఉంటుంది ఇష్టంగా. మరి అది నా పని అదే అని అనేది నాకైతే స్పష్టంగా అర్థమవుతుంది. కానీ మరి రాఘవరావు సార్ ఎప్పుడు చెప్పే అంటే జ్ఞానం కోసమే చెప్పాలి, జ్ఞానం మరి వచ్చిన వాళ్ళే వస్తారు అని అనేప్పటికీ జ్ఞాన పరిధిలో వినే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా నా స్నేహితులు వాళ్ళు నచ్చదు వాళ్ళెవరికి కూడా. ఆ మరి సంగ అంటే ఆరోగ్యం కోసం ధ్యానం అని చెప్పాలన్నా కానీ ఇప్పుడు చెప్పాలన్నా కానీ చెప్పబుద్ధి కావడం లేదు. మరి అది ఎందుకంటే వాళ్ళని అసత్యంలో నడిపించడమే అవుతుంది కూడా అది కూడా. అందుకని మరి ఆ ధ్యానాకాంక్ష ఉన్న వాళ్ళే వస్తారు, మరి వాళ్ళే వింటారు. మరి ఎవరికైతే ఆ ప్రకృతి అందించాలనుకుంటుందో వాళ్ళకి డెఫినెట్గా అందిస్తుంది అనని ఆ భావంతోనే మరి మా సాధన చేసుకుంటూ ఉన్నాము ప్రతిరోజు. మరి అలాగా సే మన రాఘవ సార్ చెప్తూ ఉంటారు, శరీర అవసరాలు ఉంటాయి, మరి ముక్తి భుక్తి కోసమే ముక్తి కోసమే భుక్తి అనని సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారన్నమాట. మరి ఆ ముక్తి కోసం ఎందుకంటే మరి ముక్తి మరి సంపాదించుకోవాలి, మరి సరైన సంపాదన ధర్మంగా సంపాదించుకొని మరి ఈ శరీర అవసరాలకు ఈ శరీరం వచ్చింది ధ్యానం చేసి జ్ఞానం సంపాదించడానికే అననేది ముందు మీరు దృష్టిలో పెట్టుకొని మరి ఆ శరీరాన్ని కాపాడుకుంటూ శుభ్రంగా ఉంచుకుంటూ మరి సరైన ఆహారము ఇవ్వండి ఖచ్చితంగా. మరి ఆ సరైన ఆహారం వల్ల మనకి మనం ఏం తింటామో మరి అదే ఆలోచన వస్తుంది. మనం తినే ఆహారం, నువ్వు తినే ఆహారమే నువ్వు అనని పత్రిజీ గారు స్పష్టంగా చెప్తారన్నమాట. మరి ఆ ఆహారం దగ్గర వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి కొన్ని కొన్ని అంటే ఇప్పుడు సార్ చెప్తారు కదా, చాలా ఆహారం పట్ల చాలా శ్రద్ధ, అంటే ఆహారం అలవాట్లు మార్చుకోవాలి కంపల్సరిగా, పాత్ర శుద్ధి, పదార్థ శుద్ధి, పాకశుద్ధి, మరి ఇవి ఖచ్చితంగా ఒక సాధకుడు తప్పకుండా పాటించవలసి ఉంటుంది. మరి ఇవన్నీ పాటించినప్పుడే ఒక సాధకునికి మరి ధ్యాన సాధన అనేది మరి ఎంతో బాగా కుదురుతుంది. ఎందుకంటే మరి ఎన్నో జన్మల వాసనల నుంచి కూడా ఈ దేహం తెచ్చుకుంటాము. నాడీ మండలం మన నాడీ మండలం కూడా మరి ఎన్నో జన్మల గత జన్మల వాసనలు బట్టే తయారు చేయబడుతుంది. అందుకని మరి ఆ అదంతా కూడా జ్ఞానం వింటూ సాధన చేస్తూ ఉన్నప్పుడు తొలగిపోతా ఉంటాయి. మరి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకి ఏం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేది స్పష్టంగా అయితే అర్థమవుతుంది.
అయస్కాంతానికి దగ్గరగా ఇనుము పెట్టినప్పుడు ఆ ఇనుము కూడా అయస్కాంతంలాగా మారిపోతుంది. ఎలా అయితే మారిపోతుందో అలాగా ధ్యానంలో మరి మన ఆ భగవంతుని ధ్యానంలో మనం ఆ భగవంతునితో ఉంటున్నాము. మరి అలా భగవంతునితో ఉన్నప్పుడు మనం కూడా ఏదో ఒకరోజు కీటకం భ్రమరం లాగా, అంటే కీటకం కీటకము ఒక భ్రమరాన్ని తీసుకొచ్చి, భ్రమరం ఒక కీటకాన్ని తీసుకొచ్చి గూట్లో పెట్టి దాని చుట్టూ నలభై రోజుల పాటు జుమ్ అనే జూంకార నాదంతో తిరుగుతూ ఉంటుంది. మరి ఆ యొక్క శబ్దంతో ఆ ఆ యొక్క కీటకం కూడా భ్రమరం లాగా మారిపోతుందనని సార్ చెప్తూ ఉంటారు. మరి అలాగా మనం కూడా మరి ఎప్పుడు కూడా ఆ పరమాత్మను ఆ ధ్యానంలో మరి ఆ పరమాత్మతో ఉంటూ ఉన్నప్పుడు మరి ఏదో ఒక రోజు మరి మనం కూడా ఆ స్థాయికి చేరుకునే అంతవరకు కూడా మన సాధన కొనసాగిస్తూ ధ్యానం అనేది ఎప్పటికీ ఎవరు కూడా మా మానకూడదు. మరి అలా ధ్యానం మా మానేసామంటే గనక మళ్ళీ దుఃఖంలోకి వెళ్ళిపోతాము, మళ్ళీ మామూలు మనిషిలాగా తయారవుతాము అని అనేది మరి తటవర్తి రాఘవరావు గారు ఈ యొక్క కమలము నీటిలో ఉన్నంత వరకు కూడా ఎంతో వికాసంగా చాలా బాగా ఉంటుంది పువ్వు. మరి ఆ కమలాన్ని ఎప్పుడైతే నీటి నుంచి బయటకు పడేసామో మరి ఆటోమేటిక్గా మరి ఆ కమలం అనేది వాడిపోతుంది. అలాగే మరి ధ్యానంలో ఉన్నంత వరకు ఒక సాధకుడు ఎంతో మరి ఎన్ని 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 దుఃఖం, ఎంత కష్టం, ఎంత అవమానాలు ఏదొచ్చినా కానీ మరి తట్టుకునే శక్తి వారికి ఖచ్చితంగా ఉంటుంది ధ్యానం ద్వారా. అమ్మ మనకి అమ్మగారు కూడా చెప్తా ఉంటారు, ధ్యానంలో మనకి ఆ శక్తి వస్తుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు నేను నాకు ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు మరి నాకు నా శరీరానికి ఎంతో బాధ, ఆ చెప్పలేనంత బాధ నాలుగు నెలల పాటు మరి నేను అనుభవించవలసి వచ్చింది. మరి ఆ శక్తి కేవలం ధ్యానం ద్వారా, ఆ ధ్యాన శక్తి ద్వారా మరి నాకు వచ్చింది. మరి నేను తట్టుకొని ఉండగలిగాను అని అంటే మరి ఆ శక్తి మనల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంది. మామూలుగా అయితే గనక ఏదైనా జీవితంలో ఒక ఒక్క సంఘటన, చిన్న సంఘటన జరిగితేనే ఎన్ని నెలలు ఇక్కడ స్నేహితులందరినీ చూస్తూ ఉంటే వారేదో సహాయం, చిన్న సహాయం చేయలేదని వీరు చేశారు అంతకుముందు, వాళ్ళు చేయలేదని అని చెప్పి వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నెలల నెలల పాటు ఆ, బాధపడుతూ ఉన్న స్నేహితుల్ని చూస్తూ ఉంటాం అన్నమాట. వాళ్ళని చూస్తే ఆ ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. అంటే వారి మనసు ఇంతగా అంటే ఏం తెలియదు జ్ఞానం అనేది, అసలు దేనికి బాధపడాలి దేనికి బాధపడకూడదు అని అనేది కూడా అసలు తెలియని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే మరి వాళ్ళకి ధ్యానము జ్ఞానం అనేది లేదు ఖచ్చితంగా. మరి సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, మరి మీరు ధ్యానం చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసి మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు మారినా సరే మీ జన్మ ధన్యమైనట్టేను, కనీసం మీ ప్రవర్తన అలా ఉండగలిగితే చాలు అనని. మరి నిజంగా మన ప్రవర్తన అంత స్థాయిలో ఉండే, ఎందుకంటే మనము ఎన్ని తప్పులు ఇప్పుడు అందరూ చూడండి మామూలుగా సమాజంలో ఎంత బాగా సహాయం చేసి ఎన్నిసార్లు తొంభై తొమ్మిది సార్లు సహాయం చేసి తొంభై తొమ్మిది సార్లు మన మనం మంచి చేసినా సరే ఒక్కసారి గనక మన వల్ల దోషం జరిగిందంటే అదే గుర్తుపెట్టుకొని మిగతా మొత్తం ముందు చేసింది మొత్తం పోతుందన్నమాట. మరి అలా అలా ఉన్నారు ఆ అందరూ అందరూ కూడా. మరి కానీ ఇప్పుడైతే మరి ధ్యాన సాధనలోకి వచ్చిన తర్వాత మరి మనల్ని మనము ఎంతగా మార్చుకోవాలి అంటే మరి ఆ ఎదురు వాళ్ళకి ఆ తప్పులే కనిపిస్తాయి. కానీ మనకు ఆ తప్పులు అంటే వాళ్ళకి మనలో ఎటువంటి దోషం దొరకకుండా, అంటే ఇప్పుడు మనం చెప్తాం కదా ధ్యానం చేస్తున్నాము, మరి ఆహారం తినట్లేదు, ఎక్కడ పడితే అక్కడ తినట్లేదు, మరి సాధన చేసుకుంటున్నాము, మరి ఈ విగ్రహారాధన మరి చేయడం లేదు, ఇవన్నీ చెప్తూ ఉంటాము. జ్ఞానం అంటే ఇప్పుడు ఎవరికైనా ఎవరైనా ధనం తీసుకున్నప్పుడు మాకు ఒక ధనం వద్దు అవన్నీ అవన్నీ చెప్పడం కాదు, మన మన దగ్గరకు వచ్చేప్పటికి మరి అలాగా అంటే ఒకళ్ళ ఒకళ్ళ ధనం మీద ఎటువంటి అధికారం లేకుండా, ఒక ధనాన్ని ఆశించకుండా, మరి ఆహార ఆహారంలో అంటే ఆహారపు అలవాట్లు మార్చుకున్నప్పుడు మరి చెప్పడం కాదు, వెళ్ళి అక్కడ కూడా తినకుండా మరి రాగలగాలి రాగలగాలి. ఎన్ని ఆహార పదార్థాలు ఉన్నప్పటికీ మరి వాళ్ళు ఆ ఆ చెప్పిన త్రికరణ శుద్ధి అని అంటారు సార్ ఎప్పుడు కూడా. మనసా వాచా కర్మన నువ్వేదైతే చెప్తున్నావో నీ మాట నీ చేత నువ్వేదైతే ఉందో అది ఖచ్చితంగా నువ్వు అక్కడ చేస్తున్నావా లేదా అన్నది అది చాలా ముఖ్యం ఒక సాధకుడికి. అది చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మరి వారికి నీ చుట్టూ ఉండే వారికి నీ మీద ఎంతో కొంత ఆ అంటే వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది వీళ్ళు ధ్యానం చేస్తున్నారు, వీళ్ళ వీళ్ళ మార్పు ఎంత అంత వాళ్ళకి ఎంతో కొంత మార్పు వచ్చింది, వాళ్ళని చూసి మనం కూడా చెయ్యాలి అని అనేది డెఫినెట్గా అయితే గనక మరి ఆ ధ్యానం అనేది ఇప్పుడు నా స్నేహితులు వాళ్ళు చెప్తూనే ఉంటారన్నమాట. అవును, అందరికీ అందరూ ఒకలాగున్నా నువ్వు చాలా స్పెషల్గా ఉంటావు అని కొందరు చెప్తారు. అందరు కాకపోయినా కనీసం నువ్వు చాలా స్పెషల్గా ఉంటావు, అందరితో మాట్లాడేటప్పుడు ఒక రకంగా ఉంటుంది, నీతో మాట్లాడేప్పుడు ఒక రకంగా ఉంటుంది, నువ్వు ఎవరిని అంటే మాట బాధ పెట్టే విధంగా నువ్వు మాట్లాడవు అనని కనీసం ఆ మాటల పరంగా అయినా కానీ మాటలు బాధ పెట్టే విధంగా నువ్వు అసలు ఎప్పుడు మాట్లాడవు అననే మాట కనీసం అంటున్నారు అంటే మరి ఆ ధ్యానం అనేది కనీసం చేయబట్టి ఆ జ్ఞానం అనేది వినబట్టి చిన్న చిన్న మాటలు కూడా మన ఇతరులని ఇబ్బంది పెట్టకుండా జీవించాలి ఆ అనేది జీవుల పరంగా, ఎస్పెషల్లీ జీవుల పరంగా మనము ఏ ప్రాణికి కూడా మన వల్ల హింస మన మన హింసించకుండా, అంటే మన మనుషులైనా జీవులైనా సరే మన వల్ల ఇబ్బంది పల ఇబ్బంది పెట్టకుండా మనం జీవించాలి అని అనేది, అది ఎలాగా అంటే ఈ ధ్యానం ద్వారానే మనకు ఆ భగవంతునితో కూర్చున్నప్పుడు వచ్చే శక్తి ద్వారానే ఇదంతా కూడా సాధ్యమవుతుంది అననేది మరి నాకు కొంతైతే అవగాహన జరిగింది మాస్టర్స్. మరి మొత్తం కూడా ఈ కమలం ఎప్పుడైతే కనుక నీటి నుంచి బయట పడేస్తే ఎలా అయితే తొందరగా వాడిపోతుందో, మరి అలాగా మరి ఈ ధ్యాన సాధన ఎప్పుడైతే మానేస్తామో వెంటనే ఆ దుఃఖంలోకి వెళ్ళిపోతాము. మరి ఆ దుఃఖంలోకి వెళ్ళిపోవడం వల్ల చెయ్యకూడని పనులు మరి చేస్తూ ఉంటాము మళ్ళీ. ఎందుకంటే సంసారం కోసం, ఈ సంసారం ఎదగడం కోసం కొంతమంది మరి అబద్ధాలు చెప్తూ మరి అంటే వాళ్ళ ఉద్యోగంలో సరే కానీ వ్యాపారంలో అయినా సరే ఏదో ఒకటి వాళ్ళు అధర్మంగా సంపాదించి మరి వాళ్ళకి వాళ్ళు ఎందుకంటే చేయకూడని పనులు చేయడం వల్ల వాళ్ళు కర్మలు వేసుకోవడం జరుగుతుంది అని తెలియదు వాళ్ళకి, జ్ఞానం సరిగ్గా వినరు, మనసు శుద్ధిగా ఉండకపోవడం వల్ల ఏం చేస్తున్నాము అని వాళ్ళకు ఒక సరైన అవగాహన ఉండకపోవడం వల్ల మరి ఇవన్నీ చేయడం వల్ల మళ్ళీ జన్మలు అనవసరంగా జన్మలు కూడా పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మరి ప్రయాణం అనేది సుదూరం అయిపోతా ఉంటుంది, లగేజీ ఎక్కువ పెట్టుకుంటా ఉన్నారు. మరి సార్ విద్యాప్రకాశానందగిరి స్వామి చెప్తారు అన్నమాట, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అనని. ఎంత ఎంత తక్కువ లగేజ్ అయితే తీసుకొని వెళ్తామో అంత కంఫర్ట్ గా మనం ప్రయాణం కొనసాగించడం జరుగుతుంది. మరి మనకి ఈ జన్మలో కనీసం ధ్యానం అనేది జ్ఞానం అనేది తెలిసిన తర్వాత కనీసం మీరు చేయకూడని అన్ని ఆపేసుకోండి. కనీసం ఆ మన మాటల ద్వారా చేతల ద్వారా చేసే ఇది మన నిష్కామ కర్మ అనేది చేయడం మొదలు పెట్టండి. అట్లీస్ట్ మీరు చేసిన దానికి నేను చేశాను నేను చేశాను అనుకోవడం మానేసి ఆ భగవంతుని చేత చే ఆ భగవంతుడు నా చేత చేయించబడుతుంది అననేది అది నేర్చుకోండి ముందు. ఇవన్నీ కూడా మార్పు అనేది వస్తుంది డెఫినెట్ గా. ధ్యానం చే ఇది అంతా కూడా ధ్యానం ద్వారానే జరుగుతుంది అని అనేది మరి నాకు అర్థమైంది మాస్టర్స్. మరి నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి యుఎస్ఏ మల్టీలింగ్వల్ వారి సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి నాకు ధ్యానాన్ని జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి రాఘవరావు గారికి, రాజలక్ష్మి గారికి, మరి ఆత్మ బంధువులందరికీ నా యొక్క